ఈరోజు నేను దామరచెర్లకు వచ్చానండి. వీరు ఆర్ఎంపీ డాక్టర్ గారు, వీరు మేస్త్రి గారు అనమాట. వీరు నాకు 15 డేస్ క్రితం అపాయింట్మెంట్ తీసుకున్నారు. ఈ ఏరియాకి వచ్చాను. ఇది విధిక్కుల ప్లేస్ అండి. ఈ రోడ్ అంతా కూడా ఉంది కదా, ఒకసారి రోడ్ చూపియండి. వీరంతా ఏమనుకుంటారంటే ఈ రోడ్డు తూర్పు అనుకుంటారు. ఈ రోడ్డు చూపియండి, ఈ రోడ్డు చూపియండి. ఇది తూర్పు అనుకుంటారు, కానీ ఇది ఆగ్నేయ ప్రాచీలో ఉంది. ఇది ఆగ్నేయం రోడ్ అనమాట. ఇది కంప్లీట్గా ఆగ్నేయం రోడ్డు. ఒకసారి అటువైపు తిప్పి చూపియండి. అటు నుంచి కూడా రోడ్ వస్తుంది చూడండి. ఆ రోడ్డు వచ్చేసి ఈ ఏరియాకి హిట్ అవుతుందండి. ఈ బిల్డింగ్ అంతా ఒకసారి ఇటు కూడా తిప్పేసేయండి. ఇదంతా కూడా హిట్ అవుతుంది. ఇదంతా హిట్ అవుతుందంటే తూర్పు ఆగ్నేయం తగులుతుంది అనమాట. ఆగ్నేయానికి ఆ రోడ్డు తగులుతుంది. తర్వాత ఇటు చూసినప్పుడు ఒకసారి ఈ రోడ్డు కూడా చూపించండి. ఇటువైపు వచ్చినప్పుడు ఈ రోడ్డు ఉందండి. ఈ రోడ్డు వచ్చేసి టర్నప్ అయిపోయింది. ఈ రోడ్డు చూపించండి మీరు, అక్కడ దాకా చూపించండి. ఈ రోడ్ వచ్చేసి టర్నప్ అవుతుంది. ఇది వచ్చేసి ఆ బిల్డింగ్కు నైరుతిలో తగులుతుందండి. సో ఆ బిల్డింగ్కు నైరుతి తగులుతుంది. అంటే జనరల్గా చూస్తే ఈ రోడ్డు ప్రమాదమేమి కాదు, కానీ ఇది టిల్ట్ అయి ఉంది కాబట్టి నైరుతి వీధిపోటుగాను ఇటు వస్తుంది తూర్పాగ్నేయం వీధిపోటుగా తలిగి ఈ బిల్డింగ్కు నైరుతి వీధిపోటు, తూర్పాగ్నేయం వీధిపోటు. మరి అవునా కాదా అంటే ఆ రిజల్ట్స్ ఉన్నాయంటే వాటి ఫలితము ఉన్నట్టే స్వామి. కట్ చేయండి.